అందరికీ నమస్కారం. Mukunda jewellers fourth branch opening వచ్చినందుకు ఈ సోమాజిగూడ కార్పొరేటర్ వనం సంగీత గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే 1 ఇయర్ బ్యాక్ మనం కూకట్పల్లిలో ఫస్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ఓపెన్ చేద్దాం అనుకున్నప్పుడు మాకు ఫ్యాక్టరీ వర్కర్స్ నుంచి స్పందించిన తీరు, అలాగే ఆ పాజిటివ్నెస్ అనేది ఈ రోజు వరకు కూడా అలాగే కంటిన్యూ అవుతూ ఉంది. అట్ the same time మాకు కారీగర్స్ ఎలాగైతే పాజిటివ్గా స్పందించారో మేము ఇచ్చే వెరైటీస్కి కానీ, మేము ఇచ్చే రేటుకి కానీ, మేము ఇచ్చే సర్వీస్కి కానీ కస్టమర్లు కూడా అలాగే స్పందించి మేము ఇవాళ ఇంత షార్ట్ స్పాన్లో ఫోర్త్ బ్రాంచ్ ఓపెన్ చేయడానికి మాకు సహకరించిన కస్టమర్లందరికీ మేము ఎంతో రుణపడి ఉంటాం. అలాగే ఈ ప్రయాణంలో మాతో పాటు తోడుగా ఉన్న మీడియా మిత్రులకు కూడా మేము ఎంతో రుణపడి ఉంటాము. అలాగే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాం. మా కాన్సెప్ట్ ఏంటంటే only light weight jewellery main. ఎందుకంటే ఈ రోజుల్లో గోల్డ్ రేట్ బాగా పెరుగుతూ ఉంది. ఈ పెరుగుతున్న సందర్భంలో ఏంటంటే కొనుక్కునే వాళ్ళకి ఏంటంటే ఇబ్బంది లేకుండా తక్కువ వెయిట్లో కొంచెం హెవీగా కనపడేలాగా జ్యువెలరీ అనేది మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం మనమే దాన్ని మార్కెటింగ్ స్టార్ట్ చేసాము. అలాగే కస్టమర్లు కూడా హ్యాపీగా దాన్ని రిసీవ్ చేసుకుని బాగా స్పందించి మాకు మంచి సక్సెస్ ఇచ్చారు. మేము ఇలాగే అన్ని వర్గాల కస్టమర్లని, అంటే lower class, middle class, high class అందరినీ సాటిస్ఫై చేస్తూ అన్ని రకాల వెరైటీస్ మనం మెయింటైన్ చేస్తూ, అలాగే ఐటెం ఎంత వర్క్ ఉన్నా, ఎంత హెవీ వర్క్ ఉన్నా, ఎంత స్టోన్ వర్క్ ఉన్నా వేస్టేజ్ అనేది విఏ 12%కి మించకుండా 2 నుంచి 12%. మా దగ్గర ఏంటంటే 2తో మొదలుకొని 12తో ఎండ్ అయిపోద్ది. అదే మనం కస్టమర్లకు ఇచ్చే స్పెషల్ గిఫ్ట్ అనమాట. అది ఆ గిఫ్ట్ కాకుండా ఇప్పుడు ఇనాగరల్ ఆఫర్, ఇనాగరల్ మన ఫోర్త్ షోరూమ్ ఓపెనింగ్ సందర్భంగా వేస్టేజ్లో మనం 20% డిస్కౌంట్ ఇస్తాం. మనం ఇచ్చే వేస్టేజే తక్కువ, అది కాకుండా కూడా మళ్ళీ 20% డిస్కౌంట్ ఇస్తున్నాం. అది అనేది మన కస్టమర్లు అందరూ యూటిలైజ్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. మన ఈ రోజుల్లో కస్టమర్లు ఒకేసారి పెద్ద వస్తువులు కొనాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. దానికోసం మేము ఏంటంటే ప్రత్యేకమైన పథకాలు అనేవి రూపొందించాం. ఆ పథకాలు ఏంటంటే 2 రకాలు ఉన్నాయి. అందులో 11 నెలలు కస్టమర్లు కొంచెం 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 దాచుకుని ఒకేసారి తీసుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళకి ఏ విధమైన తయారీ ఛార్జీలు లేకుండా మనం ఆర్నమెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా ఇంకొకటి మనం ఇంప్లిమెంట్ చేసాము, పాత బంగారం డిపాజిట్ పథకం. పాత బంగారం డిపాజిట్ పథకం ఏంటంటే కస్టమర్లు వాళ్ళ ఇంట్లో ఉన్న పాత బంగారాన్ని వాళ్ళ ఇంట్లో పెట్టుకోకుండా మన దగ్గర డిపాజిట్ చేసేది వాళ్ళకి వెరీ షార్ట్ పీరియడ్ 6 నెలల్లోనే ఏ విధమైన వేస్టేజీ, మేకింగ్ ఛార్జీ లేకుండా ఆ పాత బంగారాన్ని కొత్త బంగారాన్ని ఆర్నమెంట్స్తో మార్చుకునేలాగా మనం మంచి పథకం తీసుకొచ్చాం. అది ఈ షోరూమ్ ఓపెనింగ్ సందర్భంగా కొత్తగా చేసిన ప్లాన్ అనమాట అది. ఈ ప్లాన్ని కూడా కస్టమర్లందరూ వినియోగించాలని కోరుకుంటున్నాం. Thank you.
మన ఆఫర్ July 11th to 21st అండి. అన్ని బ్రాంచెస్లో ఉంది. సో ప్లీజ్ ఎవరైనా కొత్తపేట్, కూకట్పల్లి, ఖమ్మం అండ్ somajiguda దగ్గరలో ఉన్న వాళ్ళు ఈ 11th to 21st మన ఆఫర్ ఏదైతే ఉందో విఏ పైన ఫ్లాట్ 20% ఆఫ్. సో అతి తక్కువ వేస్టేజ్ 2 to 12% మీద 20% ఆఫ్ ఉంది. సో ప్లీజ్ అందరూ ఈ ఆఫర్ని వినియోగించుకోవాలి. ఆషాఢం బంపర్ సేల్ అని అనౌన్స్ చేశాము. So please visit Mukunda Jewellers, KPHB, Kothapet, Khammam and Somajiguda. Hello అండి, mukunda jewellers somajiguda ఓపెనింగ్కి వచ్చేసినందుకు అందరికీ thanks. So మనది ఫోర్త్ బ్రాంచ్ ఓపెనింగ్, చాలా హ్యాపీగా ఉంది. సో లైట్ వెయిట్ కలెక్షన్తో ముందుకు వచ్చాము. ఇవాళ రేట్లు ఇంత పెరిగిపోయినందుకు ఎంత లైట్ వెయిట్తో చేస్తే అంత బడ్జెట్ ఫ్రెండ్లీలో కస్టమర్స్కి అందజేస్తాం. ఫలానా క్లాస్ అనే కాకుండా ప్రతి క్లాస్ వాళ్ళకి అవైలబిలిటీలో ఉండగలుగుతాము, రిలయబుల్గా ఉండగలుగుతాము అని ఒక కాన్సెప్ట్తో దిగాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో ఇప్పుడు సోమాజిగూడకి సిటీ సెంటర్లో దిగాము. సో హోప్ఫుల్లీ ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని. సో మన ఖమ్మం బ్రాండ్ అంబాసిడర్ ఉన్నారు.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda Jewellers Somajiguda. So చాలా లైట్ వెయిట్లో, అంటే బంగారం కొనాలనేది ప్రతి ఒక్కరి కల ఉంటుంది. ఆ ఒక్క కల ప్రతి ఒక్కరు నెరవేర్చుకోవాలని చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపిరెన్స్ తీసుకురావడం, విఏలో చాలా తక్కువ 2 to 12% zero మేకింగ్తో, సో కస్టమర్స్కి ఏ విధంగా నచ్చుతుంది అనేది చూపించగలగడం సక్సెస్ అయ్యారు మా mukunda jewellers వారు. సో అందుకే ఈ ఫోర్త్ బ్రాంచ్ కూడా రావడం జరిగింది. సో మరెన్నో బ్రాంచెస్ మీరందరూ అందిస్తున్న ఈ ప్రేమ ఆదరాభిమానాలు ముందు ముందుకు ఉంటూ చూపిస్తూ ఇంకా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి mukunda jewellers somajiguda. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపిరెన్స్, మీరు చాలా గ్రాండ్గా బయటకు వెళ్ళిపోతారనమాట. Thank you so much.
Thank you so much for coming, and this is our fourth branch. And please support us. ఇలానే వస్తూ మా కలెక్షన్ చూస్తూ get yourself something. Thank you so much.
I'm so happy, ఎందుకంటే ఇది ఫోర్త్ బ్రాంచ్, ఇంకా చాలా బ్రాంచెస్ ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను. And all the best, congratulations.
ఈరోజు సోమాజిగూడలోని ముకుంద జ్యువెలరీస్ వారి ఇనాగ్రేషన్కి నన్ను ఆహ్వానించిన వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు సోమాజిగూడ అంటే ఒక గోల్డ్కే బ్రాండ్. ఇక్కడ చాలా గోల్డ్ ఉన్నా కానీ ఇంకా ఎన్ని షాప్స్ పెట్టినా కానీ తక్కువనే సోమాజిగూడలో. అలా ముకుంద జ్యువెలరీస్ ఏదైతే వాళ్ళ ఇంపార్టెన్స్ ఏంటి అంటే లైట్ వెయిట్లో మనకి చాలా వెరైటీస్ ఉన్నాను. ఇప్పుడే చూసాను ఎన్ని వెరైటీస్, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మరియు లైట్ వెయిట్లో మనకి బాగున్నాయి డిజైన్స్. కావున ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి షాపింగ్ చేయాలని కోరుకుంటున్నాను. ఇలాగే వీళ్ళకి బ్రాంచెస్ కూడా ఉన్నాయి, ఖమ్మం, కూకట్పల్లి, కొత్తపేట, మరి ఇక్కడ సోమాజిగూడలో స్టార్ట్ చేశారు. వాళ్ళది ఏదైతే ఉందో అది బాగా బిజినెస్ జరిగి వాళ్ళు ఇంకా ఇలాంటి బ్రాంచెస్ ఎన్నో పెట్టాలని కోరుకుంటూ వారికి కంగ్రాచులేట్స్ తెలియజేసుకుంటూ thank you.
Thank you so much అండి. Mukunda jewellers fourth branch opening వచ్చినందుకు మేడంకి స్పెషల్ thanks. So మనది ఇది ఫోర్త్ బ్రాంచ్ అనమాట. ఫస్ట్ వచ్చేసి కేపీహెచ్బి, ఖమ్మం, కొత్తపేట చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. సో అదే ఉత్సాహంతో ఇప్పుడు సోమాజిగూడకు దిగాము. సో మీ అందరి ఎంకరేజ్మెంట్ ఇలానే ఉంటుంది అనుకుంటున్నాము. సో మన యూఎస్పీ ఏంటంటే VA lowest wastage in the market, 2 to 12% with zero making charges. So challenging విఏతోని at the same time తక్కువ వెయిట్లో, లో బడ్జెట్లో ఐటమ్స్ తీసుకురావాలి. అందరు మిడిల్ క్లాస్, ప్రతి క్లాస్కి మనం అందజేయాలని ఒకే ఒక కాన్సెప్ట్తో దిగాం ముకుంద జ్యువెలర్స్. సో హోప్ఫుల్లీ చాలామంది డ్రీమ్స్ మేము నెరవేర్చడానికి మేము ప్రోత్ఫలం పడతామని అనుకుంటున్నాము. So thank you so much ma'am, మా ఆహ్వానాన్ని తీసుకొని వచ్చినందుకు, మీ టైం ఇచ్చినందుకు. ఇంత కాంపిటీషన్లో కూడా కొత్త బ్రాండ్తో మేము ఇంత దూసుకెళ్ళాలి అని ఒక ఆలోచనతో వచ్చామంటే మంచి కలెక్షన్ అందరికీ అందజేయాలి, అన్ని క్లాసెస్ వాళ్ళకి అవైలబిలిటీలో ఉండాలని ఒకటే కాన్సెప్ట్తో వచ్చాము.